అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం జనవరి నెలలో స్వామి మద్రాసు పర్యటనలో ఉండగా మూడవ రోజున భగవానులు ఉన్నట్లుండి ఎక్కడికో బయలుదేరారు. అప్పటి మద్రాసు పర్యటన సందర్భంలో స్వామి వెంటనే ఉండి స్వయంగా కారు డ్రైవ్ చేస్తూ స్వామి వారిని అన్ని ప్రదేశాలకు తీసుకువెళ్లే భాగ్యము టీజీ టీజీకే గారికి, అనగా టీజీ కృష్ణమూర్తి గారు, ఆయన స్టేట్ ప్రెసిడెంట్ తమిళనాడుకి, స్వామి సంస్థలకి, ఆయనకి అనుగ్రహింపబడి ఉండటం వల్ల టీజీకే గారు కారు తీసి సిద్ధంగా ఉన్నారు. స్వామి వచ్చి కారులో కూర్చొని కారు పోని అన్నారు. కానీ ఎక్కడికో చెప్పలేదు. స్వామి వారు చెప్పనిదే ఎక్కడికి అని అడిగేందుకు వీలు లేదు. టీజీకే కారును బయలుదేరదీశారు. స్వామి ఎటు పోనిమ్మంటారు అని అడిగిన టీజీకేతో స్వామివారు నేను చెప్తానులే పోని అన్నారు. లెఫ్ట్ రైట్ స్ట్రైట్ అని చెప్తున్న ప్రకారం కారు నడపసాగారు టీజీకే. ఒక ట్రాఫిక్ సిగ్నల్ వద్ద స్వామివారు హఠాత్తుగా కారును కుడివైపుకు పోని అన్నారు. అప్పటికే సిగ్నల్ పడి ఉండటం వల్ల స్వామి కారుకు ముందు వెనక ఉన్న పైలట్ వాహనాలు ఎడమ వైపుకు సాగిపోయాయి. టీజీకే గారికి అప్పుడు అర్థమైంది, తాము ఎక్కడికి వెళుతున్నామో వేరే వారికి తెలియడం స్వామికి ఇష్టం లేదని, స్వామి వారు ఒక్కరే ఎక్కడికో వెళ్ళటానికి సంకల్పించారని అర్థమైంది. స్వామివారు టీజీకేతో చెప్పారు అప్పుడు, కారును వెల్లింగ్డన్ నర్సింగ్ హోముకు పోని అన్నారు. అప్పుడు సమయం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలైంది. టీజీకే గారికి ఆ నర్సింగ్ హోమ్ గురించి క్షుణ్ణంగా తెలుసు. ఆ నర్సింగ్ హోమ్కి సందర్శకులను ఉదయం పదకొండు గంటలకే వరకే అనుమతిస్తారు. తరువాత గేట్లు మూసేస్తారు. సందర్శకులు లోపలికి రావడానికి వీలు లేదు. గేటు దగ్గర వాచ్మెన్ డ్యూటీలో ఉంటాడు. ఆ సంగతి కృష్ణమూర్తి గారికి బాగా ఎరుక. అలాంటి పరిస్థితుల్లో ఆ సమయంలో స్వామి గారిని వెల్లింగ్డన్ నర్సింగ్ హోమ్కి తీసుకువెళ్ళడం ఎలాగా అని మదనపడసాగారు టీజీకే. వారి కారు వెల్లింగ్టన్ నర్సింగ్ హోమ్కు చేరింది. ఆశ్చర్యం, గేట్లు బార్లా తీసే ఉన్నాయి. ఆ చుట్టుప్రక్కల కనుచూపు మేరలో వాచ్మెన్ చాడలు కానరాలేదు. టీజీకేని కారులోనే వేచి ఉండమని చెప్పి స్వామి వారు మాత్రం కారు దిగి నర్సింగ్ హోమ్లోకి వెళ్ళారు. పదిహేను నిమిషాల అనంతరం స్వామివారు తిరిగి వచ్చి కారులో కూర్చొని కారును పోనిమ్మన్నారు. కొంత తడవ తటపడాయిస్తూనే ఎలాగో ధైర్యం కూడగట్టుకొని టీజీకే గారు స్వామివారిని అడిగే సాహసం చేశారు. ఏమని? భగవానుల పరామర్శకు నోచుకున్న ఆ భాగ్యశాలి ఎవరు అని అడిగి అడిగారు. తమ చిరకాల భక్తులు హనుమంతరావు గారి సతీమణి శ్రీమతి లక్ష్మీ పార్వతమ్మ ఆ హాస్పిటల్లో మృత్యుముఖంలో ఉండినారని, ఆమె ఎంతో దయాధర్మ గుణాలతో మంచి మనసుతో సేవా కార్యక్రమాలలో నిమగ్నురాలైన ఉత్తమ జీవి అగుట చేత ఆమెను మృత్యుకోరల నుండి రక్షించి ఆమెకు నూతన జీవితాన్ని ప్రసాదించి వచ్చామని భగవానులు టీజేకేతో సాధారణంగా విషయంలాగా చెప్పారు. మానవ సహజమైన తన కుతూహలాన్ని ఆపుకోలేక టీజీకే గారు స్వామిని మా ఇంటి వద్ద దింపిన తర్వాత, స్వామి లోపలికి వెళ్ళిన తర్వాత ఈయన బయట కారు తీసుకుని మళ్ళీ వెల్లింగ్టన్ నర్సింగ్ హోమ్కి వెళ్ళారు. అప్పటికి సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. నర్సింగ్ హోమ్ గేట్లు మూసి ఉన్నాయి. గేట్ నానుకొని కూర్చున్న వాచ్మెన్ టీజీకేను లోపలికి వెళ్లకుండా ఆపి, నీకు తెలియదా పదకొండు గంటల తర్వాత నర్సింగ్ హోమ్ లోకి సందర్శకులను ఎవరిని అనుమతించమని కరాఖండిగా చెప్పాడు, కరుకుగా చెప్పాడు. అరగంట క్రితమే తాము వచ్చినప్పుడు గేట్లు తీసే ఉన్నాయని, అప్పుడు అక్కడ వాచ్మెన్ కూడా లేడని టీజీకే గట్టిగా వాదించడంతో అగ్రహోదగ్గుడైన వాచ్మెన్ పదకొండు గంటలకే తాము గేట్లు మూసేసామని, తాను ఒక్క క్షణం కూడా ఆ గేటు వదిలి ఎక్కడికి పోలేదని కోపంతో ఆవేశంతో పరుషంగా మాట్లాడేసరికి టీజీకే గారు చిన్నబుచ్చుకొని వెనుదిరిగారు. అప్పుడు టీజీకే గారికి అసలు సత్యం మెల్లగా బోధపడసాగింది. అలనాడు పసికందు అయిన శ్రీకృష్ణ పరమాత్మను నందగోప వ్రజ భూమి విరేపల్లెకు చేర్చేందుకు బయలుదేరిన వసుదేవునికి ఆ రాత్రి వేళలో కారాగార ద్వారాలు వాటంతట అవే తెరుచుకున్నవి. అలాగే ఉప్పొంగుతున్న యమునా నది జలాలు చీల్చుకునే దారి ఇవ్వలేదా? మరి అలాంటి స్వామికి ఈ భక్తురాలని కాపాడడానికి వేంచేసేటప్పుడు ఈ గేట్లు అడ్డు వస్తాయా అని నెమ్మదిగా ఆశ్చర్యంగా ఆ స్పృహలోకి వస్తోంది. అటువంటి అద్భుతమైన గ్రహింపుతో టీజీకే మౌనంగా తిరిగి సుందరం మందిరానికి వచ్చేశారు. ఆ విషయం అంతటితో అయిపోలేదు. ఆ విశేష సందర్శనానుగ్రహ ఉదంతానికి మరింత దివ్యలీలా విశేషం జోడింపబడింది. ఆ సాయంత్రం సుందరంలో, అంటే సుందరం అంటే మద్రాసులో ఉన్న స్వామివారి బంగళా, ఆ సుందరంలో టీజీకేను చూడగానే స్వామివారు ప్రశ్నించారు, మళ్ళీ ఆ హాస్పిటల్కి వెళ్ళావు కదా, నన్ను పరీక్షించాలనే అని.
మాటల కోసం తడబడుతున్న టీజీకేని అంతా మర్చిపో అని ఆదేశించారు స్వామి. వెంటనే టీజీకే గారు స్వామి పాదాక్రాంతులై తమను క్షమించవలసిందిగా స్వామిని వేడుకున్నారు. ఆ తర్వాత సుందరం నుండి తమ ఇంటికి వెళ్ళిపోయారు. టీజీకే స్వామి దివ్యాదేశ ప్రభావమా అన్నట్లుగా విచిత్రంగా టీజీకే గారు ఆ ఉదంతాన్ని నిజంగానే మర్చిపోయారు. ఈ సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడు జైల్లో పుట్టిన వెంటనే ఆ పసిబిడ్డ ఆ నారాయణ శ్రీమన్నారాయణ అవతారంలో ఆ శంఖచక్ర గదాదులతో ఆ దేవకీదేవికి కనపడి తాను భగవంతుడని ఆమెను చూపి తదుపరి మరలా ఆమెకు మాయను ఆవరింపజేసి ఈ పుట్టిన కొడుకు భగవంతుడు అనేటువంటి విషయాన్ని మర్చిపోయేటట్టు చేశాడు అక్కడ ఆ దేవకీదేవిని. అదే మాదిరిగా యశోదమ్మ నోట్లో ఆ కృష్ణుడు నోట్లో యశోదమ్మకు సమస్త విశ్వము చూపించిన తర్వాత మరలా ఆమెకు ఆ విషయాన్ని మర్చి మర్చిపోయేటట్లుగా చేసినటువంటి బాలకృష్ణుడు. అదే విధంగా ఇక్కడ ఇరవై ఐదేళ్ల పాటు ఈ విషయాన్ని టీజీకే గారు మర్చిపోయారు. దేశ విదేశాలు తిరుగుతూ స్వామి దివ్యత్వము ఎన్నో వందల ప్రసంగాలు చేశారు, వేల ప్రసంగాలు. ఇది మాత్రం ఎన్నడూ గుర్తు రాలేదు ఆయన. జ్ఞాపకాల తెరలలో మరుగైనటువంటి ఆ సంఘటనని భగవాన్ వారి ఎనభైవ జన్మదినోత్సవాల సందర్భంగా ప్రచురితమైన ఇరవైనిన్ ఇనియా అనుభవంగల్ అని తమిళ తమిళ భాషలో విశేష వ్యాస సంకలన గ్రంథంలో ఈ విషయాన్ని స్మరించుకున్నారు. అప్పుడు జ్ఞాపకం వచ్చేటట్లుగా చేశారు అన్నమాట ఈ విషయాన్ని స్వామి. తమిళనాడు సాయి సంస్థల పౌరూప రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అధ్యక్షులైనటువంటి టీజీ కృష్ణమూర్తి గారికి ఈ స్వామి చూపినటువంటి మహిమతో భగవంతునికి ఏ గేట్లు అడ్డురావు, ఏ నదులు అడ్డురావు, ఆయన ఎచ్చటికైనా వెళ్ళి వెళ్ళగలరు, అది భగవంతుని యొక్క శక్తి అని టీజీకే కృష్ణమూర్తి గారు ఒక సందర్భంలో చెప్పడం జరిగిందండి. అక్కడ ఇదే విషయం గుర్తొస్తుంది. అక్కడ ఆ గేట్లు కంసుడి సరసాలలో గేట్లు తెరుచుకోవడం కానీ, లేదా యశోద దగ్గర తలుపులన్నీ తెరుచుకోవడం కానీ, ఇదంతా కూడా భగవంతుడు ఆ భగవంతుడే ఆయన మహిమ కలిగిన మహిమే ఆయన కనుక ఆయనకి అసాధ్యమేముంది. విష్ణు సహస్రనామంలో కూడా ఎన్నో సార్లు ఎన్నో సార్లు ఆయనకు అసాధ్యమేమీ లేదు, ఆయనే సర్వస్వము అని చెప్పుకోవడంలో ఈ బాబావారు ఇటువంటి మహిమలు చూపించడంలో కూడా ఏమిటంటే భక్తుల్లో తన యందు విశ్వాసమును పెంపొంపజేసుకుంటే అప్పుడు తాను చెప్పినటువంటి ఆధ్యాత్మిక విషయాల్ని సాధనలో ఆ పట్టుదల, అవి గురువు గురువు మీద భగవంతుని పైన నమ్మకము పెరుగుతాయి అనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి లీలలు మహిమలు అనేవి తనకు సహజమే, ప్రదర్శించుకునేవి కాదు నిదర్శనాలు అని చెప్పడం జరిగిందండి. అది.